Audio Jungle.
ఎంతో సంతోషకరమైన విషయం ఏంటంటే, స్పోర్ట్స్ లోని అత్యంత ఇంపార్టెంట్ లైఫ్ లో ఏదైనా ఉందంటే స్పోర్ట్స్. ఎందుకు నేను ఈ మాట అంటే, చదువుతో పాటు స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి ఐక్యూ ఎక్కువ ఉంటుందని చెప్పి చాలా మట్టుకు ఎక్స్పెరిమెంటల్ గా కాదు, అనాలిసిస్ లో కూడా తేలింది బయటికి. అందుకనే చాలా మంది పేరెంట్స్ మీటింగ్ లో కానీ, ప్రతి దగ్గర కానీ, ఈ మధ్యన మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు నారా లోకేష్ గారు కూడా ఒకటే చెప్తుంది ఏంటంటే, పిల్లలకి ముందు వాళ్ళకి ఇష్టమైన స్పోర్ట్ లో ఎంకరేజ్ చేయాలి. ప్యారలల్ గా వాళ్ళని కూడా వాళ్ళు ఎంకరేజ్ చేయడం వల్ల చదువు కూడా మెరుగుపడుతుంది. ఇప్పుడు చాలా మంది స్పోర్ట్స్ ఆడితే చదువు ఉండదు, చదువు చదివితే స్పోర్ట్స్ ఉండదు, ఇవన్నీ కూడా అబద్ధాలండి. నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు శీతల్ దేవి అని చెప్పి మన ఒలింపిక్ విన్నర్ మీ అందరూ చూశారు, యూట్యూబ్ లో చూశారు, పెద్ద దగ్గర చూశారు. నేనైతే ఆశ్చర్యపోయాను. ఎందుకు ఆశ్చర్యపోయానంటే, తన కాళ్ళతోటి ఆరోని ఆర్చరీని కరెక్ట్ టార్గెట్ కొడుతుందంటే ఎంత ప్రాక్టీస్ చేసి ఉందంటే ఆమె ఒకసారి ఆలోచించండి. అలాంటి ఆమెను చూసి మనం ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి. ఎందుకంటే దేవుడు మనకి రెండు చేతులు, రెండు కాళ్ళు, ఒకటే బ్రెయిన్, రెండు కళ్ళు, ఈ అన్నిటితో అందరినీ ఒకలాగే పుట్టిస్తాడు. కానీ ఆమెకి అక్కడ కొంచెం దురదృష్టం ఉన్నా కానీ ఆమె నెగిటివ్ మీద కాన్సన్ట్రేట్ చేయలేదు, పాజిటివ్ మీద కాన్సన్ట్రేట్ చేసింది. అందుకనే మైండ్ సెట్ ఎప్పుడు ఆప్టిమిస్టిక్ గా ఉండాలి. ఎవరు మన పక్కన పరిగెడుతుంటే వాడెందుకు మన కంటే ఫాస్ట్ పరిగెడుతుంటే వాడి వైపు చూసి పరిగెట్టిన వాళ్ళు ఉంటారు కొంతమంది. అలా ఎప్పుడు కూడా వాళ్ళ వైపు వీళ్ళ వైపు కాదు, నా టార్గెట్ ఏంటనేది మనం గుర్తు పెట్టుకొని ముందుకెళ్తే అది ఎలాగున్నా కానీ దేవుడు ఆశీర్వాదం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటారు. ఎంత ఓవర్ కాన్ఫిడెంట్ గా ఉంటారంటే, నేను రాత్రి ప్రాక్టీస్ చేస్తాను, అయిపోయింది, రేపు వెళ్ళిపోతానని. కానీ ఎవ్రీ మినిట్ is important. మొన్న కోహ్లీ గారు ఇంటర్వ్యూ ఒకటి చూశాను. చూసినప్పుడు చాలా సక్సెస్ఫుల్ గా వెళ్ళిపోతున్నాడు ఆయన కెప్టెన్ గా. వెళ్ళిపోతున్నప్పుడు ఒక 2-3 సార్లు ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువయ్యి 2-3 సార్లు ఫెయిల్ అయ్యారు. ఫెయిల్ అయిన తర్వాత నాకంటే మించినోడు ఎవడున్నాడని ఓవర్ కాన్ఫిడెంట్ గా ముందుకు వెళ్లకుండా ఆయన ఇంట్రోస్పెక్ట్ చేసుకున్నారు. అంటే ఇంట్రోస్పెక్షన్ అంటే ఏంటంటే, మనం ఒక పేపర్ తీసుకొని నా నెగిటివ్స్ ఏంటో రాసుకోవాలి, పాజిటివ్స్ కాదు. నేను మంచోడిని, నేను బాగానే ఉంటాను, ఇవన్నీ పాజిటివ్స్ అంటే ఆప్టిమిస్టిక్ అంటారు. పెసిమిస్టిక్ అంటాం. పెసిమిస్టిక్ అంటే ఇంట్రోస్పెక్షన్. ఇంట్రోస్పెక్షన్ అంటే ఏంటంటే, నేను నెగిటివ్ గా ఏమన్నా చేస్తున్నాను అని రాసుకొని దాన్ని పాజిటివ్ గా మలుచుకోవడానికి ఆయన ఇంటర్వ్యూలో చెప్పింది అంటే, నేను డైట్ మార్చేశాను.
డైట్ తో పాటు నేను మస్కులర్ గా ఉండాలి, వెయిట్ కొంచెం తక్కువ ఉండాలి, బ్యాట్ స్వింగ్ చేయడానికి నేను ఇంకా బాగుండాలని ఆలోచించి కెప్టెన్ అయిన తర్వాత కూడా అంత కష్టపడ్డాడంటే Swami Vivekananda. Take up one idea, make that one idea your life, think of it, dream of it, live on that idea. Let the brain, the body, muscles, every part of your body be full of that idea and achieve it అంటారు. అంటే ఏంటంటే ఒక్క దాన్ని పట్టుకుంటే దాన్ని వదలకూడదు. కన్సిస్టెన్సీ అంటారు. ఈ వర్డ్ ని ఎప్పుడన్నా మీ బ్రెయిన్ లో పెట్టుకోండి. కన్సిస్టెన్సీ. కన్సిస్టెన్సీ లేకపోతే అవ్వదు. అంటే ఏంటంటే ఈ రోజు ఒక ప్లే ఆడతాం, ఇంకో నెక్స్ట్ రోజు మళ్ళీ అది మర్చిపోయి ఇంకో దగ్గరికి వెళ్తాం. కానీ ప్రతిరోజు ఒకళ్ళు అంటారు 7 కరెక్ట్ గా మార్నింగ్ 5 o'clock 4 o'clock కి బ్రహ్మముహూర్తం అప్పుడు లెగిస్తారు, అదే పని మీద ప్రాక్టీస్ చేస్తారు, అదే గేమ్ ఆడతారు, దాంట్లో స్కిల్ సంపాదిస్తారు. కన్సిస్టెంట్ గా 1 ఇయర్ వరకు ఆడతాడు. 1 ఇయర్ తర్వాత వాళ్ళు టాప్ పొజిషన్ ఎకలాన్స్ కి రీచ్ అవుతారు. అలాంటివన్నీ కూడా మన ఎగ్జాంపుల్స్ గా ఈరోజు కన్నం మల్లేశ్వర్ గారు నేషనల్ లెవెల్లో చూసినా కానీ ఈరోజు ఎంతో మంది మహిళలు మొన్న కూడా మనం చూస్తే ప్రతి దగ్గర ప్రెస్ మీట్ పెట్టడానికి వార్స్ లో కూడా మహిళలు వచ్చి కూర్చొని ప్రెస్ మీట్ పెడుతున్నారంటే ఎంతో గర్వంగా భావించాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అందుకే భారత్ మాతాకి జై అంటాం, భారత్ మాతాకి జై అంటాం. కొంతమంది రాష్ట్రపిత ఇవన్నీ కూడా యాక్సెప్ట్ చేయరు, ఎందుకంటే మదర్ ల్యాండ్ అనేది చాలా ఇంపార్టెంట్, మదర్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకనే మన భూమిని, పుట్టిన భూమికి అంటే మన భారతదేశానికి, మనం పుట్టిన ఈ నర్సీపట్నానికి, లేకపోతే పక్కనున్న మండలాల నుంచి వచ్చిన వాళ్ళకి, మీ పుట్టిన ఊరికి అందరినీ కూడా గర్వంతో తలెత్తి నిలుచుని మన దేశ జెండాకి సెల్యూట్ కొట్టినంత గర్వంగా మనం తయారవ్వాలంటే ఏదో ఒక కోణాన్ని, అంటే స్పోర్ట్స్ అయినా పట్టుకోవాలి, ఏదో కోణాన్ని పట్టుకొని దాని మీద కన్సిస్టెంట్ గా, కంప్లీట్ గా, ఎక్కడా కూడా పెసిమిస్టిక్ గా మైండ్ సెట్ లేకుండా ఆప్టమిస్టిక్ గా ఉంటూ, పాజిటివ్ గా ఉంటూ టార్గెట్ అచీవ్ చేయాలనే ఒకటే ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకెళ్తే ఆ టార్గెట్ అచీవ్ అవుతుంది. ఈరోజు చిన్న చిన్న పిల్లల్ని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ముందు నించోబెట్టి మెడల్స్ తీసుకుంటున్నప్పుడు నాకు అనిపిస్తుంది, మన ప్రాంతం నుంచి కూడా ఒక మహిళ ఒకరు ఎవరన్నా వెళ్ళి అక్కడ నించొని అలాగే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుంచి మెడల్ తీసుకోవాలనిపిస్తుంది. అలాంటి దానికి ఈ రోజు మీ అందరూ ఎందుకు ఈయనెందుకు వచ్చాడు, కొంతమంది చాలా మంది పొలిటీషియన్స్ చీఫ్ గెస్ట్ల కింద వస్తారు, వచ్చి నేను స్టేట్ జనరల్ సెక్రటరీగా నన్ను పిలిచారు రాష్ట్ర గారు, వచ్చాను. కానీ నేను మొన్న గుండుపాల ఒక ఊరుంది మా గొలుగొండ మండలంలో, అక్కడ ఆ స్కూల్కి వెళ్ళాను. స్కూల్కి వెళ్తే పైకి లేస్తే సార్ నేను రెజ్లర్స్ లో స్టేట్ ఫస్ట్ సార్ అన్నారు. అనేసరికి నా మైండ్ బ్లాక్ అయింది. నిజంగా చెప్తున్నాను, అలాగే నేను వెంటనే నా దృష్టి మొత్తం కూడా వాళ్ళ మీద పెట్టి, అమ్మ నేను ఈ స్కూల్కి వచ్చాను కదా, నీకు ఏం కావాలని అడిగితే, ఆ మంది ప్రాక్టీస్ కోసం నాకు కావాల్సిన ఎక్విప్మెంట్ ఇవ్వండి సార్, నాకు ఇంకేం వద్దు అంది. నిన్న నేను వెంటనే ఇమీడియట్ గా ఎక్విప్మెంట్ అంతా కొని రేపు ఆ స్కూల్కి వెళ్ళి అమ్మాయికి ఎందుకు ఇస్తున్నానంటే, వాళ్ళు ఎక్కడ ఏమని కాదు, ఆ ముందు ఆ చురుకుతనంతో ముందుకొచ్చి రెజ్లర్స్ కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఇక్కడ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కి నేను చెప్పదలుచుకున్నాను. వాళ్ళని తీసుకొచ్చి మీకు కూడా నేను చెప్తుంది ఏంటంటే, ఫస్ట్ వస్తే రేపు అన్ని రోజుల్లోనైనా మీ పేరెంట్స్ ఎవరైనా ఎంకరేజ్ చేయకపోయినా వాళ్ళతో కూర్చొని మనం కన్విన్స్ చేసుకొని, నాకు కావాల్సింది ఏంటంటే ఈ దేశ జెండానికి సీరియస్ గా వచ్చి మీరు సెల్యూట్ కొట్టారు, అదే దేశ జెండానికి గర్వంగా ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా ఈ దేశంలో ఎగరేసే బాధ్యత మీరు తీసుకోవాలి. ఎందుకంటే మీరు యంగ్స్టర్స్, యంగ్ ఏజ్ లో ఉన్నప్పుడే you can achieve anything, you can put your efforts and concentrate on only one target and have it. మాట్లాడుకున్నా ఇంట్లో ఎన్ని తిట్టినా నీ టాలెంట్, నీకు ఒక విజన్ ఉండి నీ టార్గెట్ తెలిస్తే అలాగే స్ట్రైట్ గా పరిగెట్టుకుని వెళ్ళిపోవాలి తప్ప ఏది కూడా పట్టించుకోకూడదని చెప్పి ఈ సందర్భంగా మీకు సవినయంగా మనం చేసుకుంటూ, అందుకనే మనందరం ఒక్కసారి జై హింద్ అని చెప్పి మనందరం స్పీచెస్ ముగిద్దాం. జై హింద్, జై హింద్, జై హింద్, వందే మాతరం.